కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళన సన్మాన సభలో పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాసుల బాలరాజు, పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడినటువంటి అనుచిత వాక్యాలు వెనక్కి తీసుకోవాలని, గత ముప్పై సంవత్సరాల ముందు నుండి పనిచేస్తున్నటువంటి కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులు ఆగ్రోస్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి కాసుల బాలరాజు, టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి, వారి తనయుడు పోచారం భాస్కర్ రెడ్డి మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా మాజీ డీసీసీబీ చైర్మన్ భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, నేను ఎవరిపైనా కేసులు పెట్టలేదు, నేను ఎవరిని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించలేదని మాట్లాడినటువంటి మాటలకు కౌంటర్గా మంత్రి గణేష్ మాట్లాడుతూ, లిక్కర్ కేసు పెట్టించి జైల్లో వేయించి ఉంచినది వాస్తవం కాదా అని ఆయన వ్యాఖ్యానించారు. అదేవిధంగా మేము కలిసి పనిచేయడానికి కాంగ్రెస్ పార్టీ విడిపోతే కదా అని వ్యాఖ్యానించారు బిర్కూర్ బసవరాజు. అంతేకాకుండా నాన్ లోకల్ అంటే పోచారం శ్రీనివాస్ రెడ్డికి భయమని తెలిపారు కొత్తకొండ భాస్కర్. ఎందుకంటే పలుమార్లు నాన్ లోకల్ నుంచి వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థులపై పోచారం ఎన్నికల్లో నెగ్గలేకపోయాడు. ఇప్పటి వరకు ఆరుగురు నాన్ లోకల్ ఎమ్మెల్యేలు గెలిచారని, అందువల్ల పోచారం శ్రీనివాస్ రెడ్డికి నాన్ లోకల్ అంటే భయం. అందువల్ల ఏనుగు రవీందర్ రెడ్డిని బాన్సువాడ నుండి పంపించడానికి ఆయనకు ఇష్టం లేకపోయినా నాన్ లోకల్ అయినటువంటి ఏనుగు రవీందర్ రెడ్డిని పంపించడానికి కాంగ్రెస్లోకి రావడం జరిగిందని ఆయన తెలిపారు. నీ కొడుకు భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యే సీట్ కోసం మాత్రమే కాంగ్రెస్ పార్టీలో చేరారని, దానిని మేము ఎన్నటికీ సహించబోమని, నీ కొడుకును ఎమ్మెల్యే సీటు రాకుండా చేస్తామని ఎలమంచిలి శ్రీనివాస ఎద్దేవా చేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అనేది నేషనల్ పార్టీ, కట్టుబాటులు తెలుసుకొని మెలగాలని ఆయన తెలిపారు. ఏనుగు రవీందర్ రెడ్డి ఇన్ఛార్జ్ కాదని, మీరు ఇరువురు తోడు దొంగలనుకుంటే సరిపోదని, ఏ దానికైనా అధిష్టాన నిర్ణయమే ముఖ్యమని ఆయన తెలిపారు.
గారికి మీకు ఇద్దరికి చెప్తా ఉన్నాం, పార్టీ సమన్వయం మంచిదిగా నాయకత్వం ఇవ్వటం కాదు, నాయకత్వాన్ని మన పనితీరుతోని నలుగురిని ఒప్పించి నలుగురిని మెప్పించి నాయకత్వాన్ని మొత్తం మన వెంబడి తీసుకెళ్ళడంలో గొప్పతనం ఉంటుంది తప్ప నాయకత్వంలో విభేదాలు పెట్టి గ్రూపులు పెట్టి రాజకీయాలు చేసుకుంటా నీ కొడుకు కోసం దొంగ జిత్తులు ఎన్ని వ్యక్తి తప్పుడు వ్యవహారాలు చేసినా కూడా ఊరుకునేది లేదు. నీ కొడుకును శాసనసభ్యునైనా మేము ఎట్లా ఎట్లయితుందో మేము చూస్తాం, నీ సంగతి చూస్తాం అని చెప్తాం. జై భాస్కర్ రెడ్డి, నీకు దగ్గర దగ్గర దమ్ముంటే శాసనసభ్యుడు చేయి, మేము ఓడగొడతామని చెప్పి స్పష్టంగా చెప్తున్నాం. మేము కొడుకు కోసం నీ బతుకు నీ ఎంత దిగజారే పరిస్థితికి వచ్చిందో అర్థం చేసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా చెప్తూ, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు కానీ, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రేపటి నిర్ణయంలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం స్పష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉంది. ఎవరైతే కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఏమిటున్నారో వాళ్ళందరినీ ముందు పెట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ అన్నింటిలో కానీ ముందు పెట్టి వాళ్ళ ద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇద్దాం తప్ప ఈ తీసుకున్న శాసనసభ్యులు ఎవరితో కూడా ఇవ్వద్దనేటువంటి స్పష్టమైన నిర్ణయం అధినాయకత్వంలో ఉంది. దాన్ని స్పష్టంగా కార్యకర్తలుగా మేము కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, నాయకత్వంగా బాగా కాపాడుకోవాల్సిన బాధ్యత రవీందర్ రెడ్డి గారి పైన మా పైన స్పష్టంగా ఉంది. మేము ఎవ్వరికి లొంగేటువంటి పరిస్థితి లేదు, నీ ప్రలోభాలకు లొంగేది లేదు, లేకపోతే నీ వ్యవహారాలకు లొంగేది లేదు. స్పష్టంగా బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు స్పష్టంగా మేము కార్యకర్తలుగా గ్రామ ఇందిరమ్మ కమిటీల ద్వారా తెచ్చినామో మళ్ళీ అదే ఇందిరమ్మ కమిటీల ద్వారా పూర్తి స్థాయిలో కార్యక్రమాలు మేము మీ అందరికీ తెచ్చిస్తామని స్పష్టంగా హామీ ఇస్తూ కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉండండి. ఎక్కడ మనం తగ్గాల్సిన లేదు. నిన్నటి పరిస్థితికి కార్యకర్తలకు ఏ గ్రామంలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా మేము ఎవ్వరం ఆ సమావేశానికి రాము, అదొక దొంగల ముఠా సమావేశం, మేము రామని చెప్పినటువంటి సందర్భాన్ని కార్యకర్తలు అందరినీ అభినందిస్తూ, కార్యకర్తలు ఇలాంటి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మీ మీ అందరి తరఫున మేము ఈ నాయకత్వం అంతా రవీందర్ రెడ్డి గారితో సహా పూర్తి స్థాయిలో గర్వపడుతూ భవిష్యత్తులో పిచ్చి పిచ్చి లేదని ఏ నిర్ణయం తీసుకున్నా ఏ సమావేశం పెట్టినా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని సంప్రదించే తీసుకోవాలి తప్ప మీ ఇష్టమైనటువంటి సమావేశాలు పెడితే భవిష్యత్తులో అయితే ఊరుకునేది లేదని. ఇంకొక విషయం, నిన్న మీరు పోచారం శ్రీనివాసరెడ్డి గారు వస్తారు, మహమ్మద్ అలీ షబ్బీర్ షబ్బీర్ అలీ గారు వస్తారు, సురేష్ షెట్కార్ గారు వస్తారు, తోట లక్ష్మీకాంతరావు గారు వస్తారని చెప్పారు. ముగ్గురు ఎందుకు రాలేదని వాళ్ళు మేము అడుగుతున్నాం, సమాధానం చెప్పే దమ్ముంటే చెప్పండి. షబ్బీర్ అలీ గారు ఎందుకు రాలేదని అడుగుతున్నాం మేము ఇవాళ, మీకు చెప్పే దమ్ముంటే చెప్పండి. సురేష్ శెట్టి గారు ఎందుకు రా షెట్కర్ గారు ఎందుకు రాలేదో చెప్పండి, ఇవాళ మేము అడుగుతున్నాం, మీరు చెప్పండి. మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి. మేము సంప్రదిస్తే వాళ్ళు ఒకటే చెప్పారు, బీజేపీకి పనిచేసినటువంటి వ్యక్తులు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి కారకమైన వ్యక్తులు, ముఖ్యమంత్రి గారు ఏ నిర్ణయంతో తీసుకున్నారో మాకు సంబంధం లేదు, కానీ వాళ్ళు పెట్టినటువంటి సమావేశానికి మేము రాము అని చెప్పినటువంటి సందర్భాన్ని స్పష్టంగా చెప్తున్నాం. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ధైర్యం, కార్యకర్తల శ్రమతో మొన్న సురేష్ షెట్కర్ గారు గెలిచిన మాట స్పష్టమైనటువంటి పరిస్థితి. సురేష్ షెట్కర్ గారిని ఈ సమావేశంలో మేము అభినందిస్తున్నాం. నేను బీజేపీ కోసం పనిచేసే వాళ్ళ కోసం నేను రాను అన్నందుకు ఆయన మేము ప్రత్యేకంగా ఆయన అభినందిస్తూ, మరి శ్రీనివాసరెడ్డి గారికి భవిష్యత్తులో ఇటువంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలకు పోకుండా కనీసం పోయే చివరి దశలోనైనా కాస్త హుందా రాజకీయాలు చేయమని కోరుతూ ముగిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ.